ఒకానొక రాజు శ్రీకృష్ణ దేవరాయలు రాజ్యాపనులు చేసి చాలా అలసిపోయారు. తనకి ఒక మంచి కథ వినాలి అని అనిపించింది. దానితో రాజ్యంలో దండోరా వేయించారు. ఎవరైతే ఒక మంచి కథని రాజుగారికి వినిపిస్తారో వారికి బంగారు నాణేలు బహుమతిగా ఇస్తారు అని రాజ్యం మొత్తం దండోరా వేశారు. చాలామంది కథలు చెప్పిన రాజుగారికి నచ్చలేదు. కాని మహారాజుగారు తెనాలి రామ మెడలో ఒక దగదగ మెరిసే హారం చూశాడు. దాని గురించి తెలుసుకోవాలి అనుకుని, తెనాలి రామకృష్ణ, మీ మెడలో ఉన్న హారం చాలా చమత్కారంగా ఉంది, ఏమిటి అది అని అడిగాడు. దానితో తెనాలి రామ, అయ్యో ప్రభూ, ఈ హారంకి చాలా పెద్ద కథ ఉంది, చెప్పుకుంటూ పోతే చాలా కాలం గడిసిపోతుంది అని అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు మాత్రం, పర్వాలేదు మిత్రమా, ఆ హారం కథ మాకు తెలుసుకోవాలి అని ఉంది, మీరు చెప్పండి అని ఆర్డర్ వేశాడు. సరే అని రామకృష్ణ మొదలు పెట్టాడు. పవిత్రమైన హిమాలయ పర్వతాలు మరియు పవిత్రమైన సరయు నదికి మధ్యనున్న ప్రాచీన అయోధ్య రాజ్యంలో ఒక ఆందోళన రాజ్యమంతా పొరగా కప్పుకున్నట్లు కనిపించింది. కుమార్ యువరాజు అనూహ్యంగా మరియు రహస్యంగా కనిపించకుండా పోయి 3 నెలలు అయ్యింది. రాజు దశరథుడు మరియు రాణి కౌసల్యల పెద్ద కుమారుడే కుమార్ రాజు, సింహాసనానికి తరువాతి వారసుడు. అతను న్యాయంగా మరియు నిబద్ధతతో వ్యవహరించే యువరాజు. అతని గురించి తెలుసుకున్న వారందరితో ప్రేమగా ఉండేవాడు. అతను కనిపించకుండా పోయిన రాత్రి కుమార్ యువరాజు రామాలయంలో జరిగిన ఒక వేడుకలో పాల్గొంటూ ప్రధాన పురోహితుడు వశిష్ఠుడితో గొడవపడినట్లు కనిపించాడు. తరువాతి ఉదయం కుమార్ యువరాజు గది ఖాళీగా కనిపించింది. అతని మంచం అలానే ఉంది. కాని యువరాజు యొక్క ఆనవాళ్లు ఎక్కడా కనబడలేదు. రాజ్యమంతా కలతలో పడిపోయింది మరియు రాజు దశరథుడు దుఃఖంలో కూరుకుపోయాడు. రోజులు వారాలలోకి మారినప్పుడు రాజ్య సలహాదారులు ప్రతి ఒక్కరినీ అనుమానించడం ప్రారంభించారు. కొందరు వశిష్ఠుడిని నిందించారు, మరికొందరు యువరాజు ప్రత్యర్థి రాజ్యాల వల్ల కిడ్నాప్ అయిపోయినట్లు భావించారు. కాని యువరాజు మిత్రుడు, ఎంతో ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు అయిన అర్జున్ తన మిత్రుడు కనిపించకుండా పోవడం వెనుకున్న సత్యాన్ని బయటపెట్టాలని తపన పడుతున్నాడు. రాజ్యంలో అర్జున్ యువరాజుని వెతికే ప్రమాదకర ప్రయాణాన్ని ప్రారంభించాడు. కాని అతనికి తెలియకుండానే అతను ఒక అబద్ధాల వలలో చిక్కుకుపోయి రాజ్య చరిత్రను శాశ్వతంగా మార్చివేసే సత్యాలను బయటకు తీస్తున్నాడు. అర్జున్ తన పరిశోధనలను ప్రారంభించి కుమార్ యువరాజు చివరిసారి కనిపించిన వారిని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అతను దేవాలయ పూజారులు, గార్డులు మరియు ఆ వేడుకలో పనిచేసిన సేవకులను అడిగాడు.
కాని ఎవరికీ యువరాజు కనిపించకుండా పోవడం గురించి ఏ సమాచారం లేదు. అర్జున్ నిరాశలో ఉన్నప్పుడు అతనికి ఒక రహస్య సందేశం వచ్చింది. ఆ సందేశం ఇలా ఉంది: గతంలోని నీడల్లో సత్యాన్ని వెతుకు. అర్జున్ అలజడి చెంది ఆ సందేశాన్ని గురించి మరింతగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతనికి గుర్తొచ్చింది, కుమార్ యువరాజు ఒక పురాతన శాపం గురించి పరిశోధనలు చేస్తున్నాడు, అది అయోధ్య రాజ్యంపై పడిందనే విషయం. అర్జున్ రాజ్య గ్రంథాలయంలోకి వెళ్లి ఆ శాపం గురించి ఆధారాలు వెతకాలని నిర్ణయించుకున్నాడు. పాత పుస్తకాల మధ్య ఒక పురాతన గ్రంథం అతని దృష్టిని ఆకర్షించింది. ఆ గ్రంథంలో ఇలా వ్రాసి ఉంది: శాపం ఎత్తబడేది కేవలం నిజమైన వారసుడు తన స్థానాన్ని తిరిగి పొందినప్పుడు మాత్రమే. ఆ శాపం కుమార్ యువరాజు కనిపించకుండా పోవడానికి కారణమా అని అర్జున్ అనుమానించాడు. వెంటనే అతను రాజు దశరథుడు మరియు రాణి కౌసల్యలతో ఈ విషయాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. కాని అతను రాజభవనం వైపుకు వెళుతుండగా అక్కడ ఆందోళన కనిపించింది. గార్డులు చాలా అప్రమత్తంగా ఉన్నారు మరియు రాణి యొక్క సలహాదారులు సుసుమారంగా మాట్లాడుకుంటున్నారు. అప్పటికే రాజభవనం లోపల నుండి గట్టిగా శబ్దం వినిపించింది. అర్జున్ వెంటనే లోపలికి పరిగెత్తాడు. అక్కడ రాణి కౌసల్యను ఒక దుండగుల గుంపు బంధించారు. అర్జున్ వెంటనే తన గొడ్డలిని తీసుకుని దుండగులపై దాడి చేశాడు. అతని శక్తివంతమైన పోరాట నైపుణ్యాల వల్ల దుండగులు ఒక్కొక్కరుగా పడిపోతున్నారు. చివరికి రాణి కౌసల్యను బంధించిన నాయకుడి ఎదురుగా అర్జున్ నిలబడ్డాడు. అనూహ్యంగా ఆ దుష్ట నాయకుడు వేరెవరో కాదు, ఆలయ ప్రధాన పురోహితుడు వశిష్ఠుడే. వశిష్ఠుడు, ఈ రాజు నాకు మరియు నా కుటుంబానికి చాలా తీరని అన్యాయం చేశాడు. నాకు రావాల్సిన రాజు పదవిని మోసం చేసి తను దక్కించుకున్నాడు. ఇప్పుడు తాను ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నానని చెప్పాడు. ఈ రాజ్యంపై ఉన్న శాపం నిజమే, కాని ఆ శాపం నన్ను రక్షిస్తుంది. ఈ సింహాసనంపై నా హక్కు ఉంది. దశరథుడు దాన్ని దొంగిలించాడు, వశిష్ఠుడు ఆగ్రహంతో అన్నాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. వశిష్ఠుడి సైనికులు ఇంకా భవనంలోనే ఉన్నారు. వెంటనే అర్జున్ వారితో పోరాడి రాణి కౌసల్యను రక్షించాడు. కాని వశిష్ఠుడు తప్పించుకుని తన పథకాన్ని కొనసాగించడానికి ప్రతిజ్ఞ తీసుకున్నాడు. అర్జున్ రాణి కౌసల్యను సంరక్షించి ఆమె గాయాలను చూశాడు. అదే సమయంలో ఆమె ఒక రహస్యాన్ని బయటపెట్టింది. కుమార్ యువరాజు మాత్రమే ఈ రాజ్యానికి వారసుడు కాదు, అర్జున్. మరో వారసుడు కూడా ఉన్నాడు. ఒక రహస్య బిడ్డ.
నా భర్త దశరథుడికి ఒక పరాయి స్త్రీకి కలసి పుట్టిన సంతానం. ఆ మాటలు వినగానే అర్జున్ ఆశ్చర్యపోయాడు. రాణి కౌసల్య తన చేతిలో ఒక పురాతన పటాన్ని పెట్టింది. ఈ పటంలో ఉన్న మార్గం ఆ రహస్య వారసుని దగ్గరికి తీసుకువెళ్తుంది. అతనిని వెతికి తీసుకురా, అతడే శాపాన్ని ఎత్తగలడు, ఈ రాజ్యాన్ని రక్షించగలడు అని రాణి అర్జున్తో చెప్పింది. రాణి యొక్క ఆజ్ఞను గౌరవించి అర్జున్ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆ పటాన్ని అనుసరిస్తూ అతను ప్రమాదకరమైన పర్వతాలను మరియు చీకటి అడవులను దాటాడు. అక్కడ అతనికి క్రూర మృగాలు మరియు ఎన్నో సవాళ్లు ఎదురయ్యారు. కాని అతని ధైర్యం వదిలిపోలేదు. అర్జున్ ఆ పటాన్ని అనుసరిస్తూ అనేక దూరాలను దాటి, వింత గుట్టలను క్రాస్ చేసి ఎట్టకేలకు ఒక దట్టమైన అడవిలో ఉన్న రహస్య ఆలయానికి చేరుకున్నాడు. ఆ ఆలయంలో అతనికి ఎదురైనది ఒక సుందర యువతి. ఆమె రూపం అచ్చం యువరాజు కుమార్ లాగానే చాలా సమానంగా ఉంది. ఆ యువతి అర్జుతో, నేను యువరాణి కళ్యాణి. నాకు తెలుసు నువ్వు ఎవరో, అర్జున్. నా తండ్రి దశరథుని సింహాసనం కాపాడేందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పింది. అది విన్నా అర్జున్ ఆశ్చర్యపోయాడు. అయితే నువ్వు నిజంగా రాజు దశరథుని సంతానమా? కళ్యాణి తల ఊపుతూ అవునని చెప్పింది. అవును. నా తల్లి మంగమ్మ అనే ఒక రహస్య స్త్రీ. నా జననం గురించి తెలుసుకున్న వశిష్ఠుడు నన్ను చంపడానికి ప్రయత్నించాడు. అందుకే నా తల్లి నన్ను ఇక్కడ దాచిపెట్టింది. నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. కాని ఏదో ఒకరోజు నన్ను వెతుకుంటూ ఎవరో ఒకరు వస్తారు అని నాకు తెలుసు అని చెప్పింది. అర్జున్ వినడం పూర్తయ్యాక రాజ్యంలో జరిగిన సంఘటనలు అన్నిటినీ కళ్యాణికి వివరించాడు. ఆమెను వెనక్కి తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యాడు. కాని కళ్యాణి మెడలో ఉన్న ఒక వింత హారం చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఏమిటి అని అర్జున్ ప్రశ్నించాడు. దానికి కళ్యాణి, ఇది ఒక మాయహారం. నా తల్లి కుటుంబం నుంచి వచ్చినదే. దీనికి శాపాన్ని తొలగించే శక్తి ఉంది కళ్యాణి వివరించింది. ఆ విషయాన్ని తెలుసుకున్న అర్జున్ ఎంతో ఉత్సాహంతో కళ్యాణిని రాజ్యంలోకి తీసుకువెళ్లడానికి సిద్ధపడ్డాడు. కాని మార్గం ప్రమాదాలతో నిండిపోయింది. వశిష్ఠుడి మనుషులు వాళ్లను వెంబడిస్తున్నారు. ఆ సమయంలో కళ్యాణి తన శక్తులను ప్రదర్శించింది. ఆమె జంతువులతో మాట్లాడగలగడం, పరిసరాల మార్పులను ముందుగా గ్రహించడం వంటి అనేక అద్భుతమైన శక్తులు కలిగి ఉంది. ఒకరోజు అర్జున్ మరియు కళ్యాణి అడవి మార్గంలో నడుచుకుంటూ వెళుతుండగా వాళ్లను వశిష్ఠుడి సైనికులు దాడి చేశారు. అర్జున్ ధైర్యంగా పోరాడుతూ ఉండగా వాళ్ల సంఖ్య ఎక్కువగా ఉండడంతో పరిస్థితి కఠినంగా మారింది. కాని కళ్యాణి తన శక్తితో భీకరమైన తుపాను సృష్టించి దాడిచేసిన వారిని వెనక్కి తిప్పింది. అర్జున్ ఆశ్చర్యపోయాడు.
ఇప్పుడు అతనికి తెలిసింది, కళ్యాణి కేవలం రహస్య వారసురాలు మాత్రమే కాదు, ఒక శక్తివంతమైన వ్యక్తి అని అర్జున్ తెలుసుకున్నాడు. అర్జున్ మరియు కళ్యాణి ఎట్టకేలకు రాజ్యానికి చేరుకున్నారు. కాని అక్కడ పరిస్థితి విపరీతంగా మారిపోయింది. వశిష్ఠుడు తన మనుషులతో రాజ్యాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకుని రాజు దశరథుని బంధించాడు. అర్జున్ మరియు కళ్యాణి రహస్యంగా రాజభవనంలోకి ప్రవేశించారు. వశిష్ఠుడి గస్తీలను దాటి వారు సింహాసన మందిరానికి చేరుకున్నారు. అక్కడ వశిష్ఠుడు దశరథుని బంధించి ఉంచాడు. వశిష్ఠుడు తన పథకాన్ని బయటపెట్టాడు. ఈ శాపం ద్వారా నేను ఈ రాజ్యాన్ని నాశనం చేసి ఇక్కడి భస్మంపై రాజ్యాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. ఎవరూ నన్ను ఆపలేరు అని పగలబడి నవ్వుతున్నాడు. ఇంతలో కళ్యాణి ముందుకు వచ్చి నిలబడింది. నీ పథకం ఎప్పటికీ విజయవంతం కాదు వశిష్ఠుడా. నేను ఇక్కడున్నాను, నిజమైన వారసురాలు అని బిగ్గరగా అరిచింది. మరోపక్క అర్జున్ వశిష్ఠుడి సైనికులతో పోరాడుతున్నప్పుడు కళ్యాణి తన మెడలో ఉన్న హారంని ఉపయోగించి వశిష్ఠుడి దుష్ట మంత్రాలను ఎదుర్కొంది. వాళ్ళిద్దరూ ఒక భారీ యుద్ధంలో తలపడారు. కళ్యాణి తన మాంత్రిక శక్తులతో వశిష్ఠుడిని ఎదుర్కొన్నది. వశిష్ఠుడు తన గాఢమైన మాంత్రిక శక్తులను ఉపయోగించి రాజ్యం పైన ఉన్న శాపాన్ని మేల్కొల్పాడు. ఆ శాపం రాజ్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించడంతో భూమి కంపించింది మరియు ఆకాశం చీకటిగా మారింది. అర్జున్ చాలా కష్టపడి దశరథుని బంధనాలను విరిచాడు. అర్జున్, కళ్యాణి మరియు దశరథ మహారాజు కలిసి తమ శక్తితో ఆ శాపాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించారు. కళ్యాణి హారం నుండి వెలువడిన ప్రకాశం వశిష్ఠుడిని చుట్టుముట్టింది. అతని చీకటి మాంత్రిక శక్తులు తగ్గుతూ పోయాయి. అర్జున్, కళ్యాణి మరియు దశరథుని కలిసిన శక్తితో ఆ శాపం బలహీనపడింది. రాజ్యంలోని భూమి కంపించడం ఆగిపోయింది మరియు ఆకాశం మళ్లీ సుదీపంగా మారింది. ఒక చివరి ఉత్సాహంతో కళ్యాణి ఆ శాపాన్ని పూర్తిగా ఛేదించింది. వశిష్ఠుడు ఓడిపోయాడు. అతన్ని బంధించి రాజ్యంలోని ప్రజల ముందుకు తీసుకువెళ్లారు. కళ్యాణి తన హారం పైకెత్తి దాని నుండి వెలువడిన ప్రకాశం వశిష్ఠుడి చీకటి మాంత్రిక శక్తిని తుడిచిపెట్టింది. ఆ వెలుగు రాజ్యమంతా వ్యాపించి ఆ శాపం పూర్తిగా తొలగిపోయింది. అర్జున్ ఆ అవకాశాన్ని ఉపయోగించి రాజు దశరథుని పూర్తిగా విముక్తం చేశాడు. ముగ్గురూ కలిసి వశిష్ఠుడి ఎదుట నిలబడ్డారు. వశిష్ఠుడు ఓడిపోయి కోపంతో తాళలేని స్థితిలో ఉండిపోయాడు.
అతన్ని బంధించి ప్రజల ముందుకు తీసుకువచ్చారు. రాజ్యమంతా ఆనందంతో నిండిపోయింది. ప్రజలు సంబరాలు జరుపుకుంటూ రాజభవనం చుట్టూ చేరారు. రాజు దశరథుడు కళ్యాణిని చూసి కంటతడి పెట్టాడు. నా కుమార్తె, నువ్వు నాకు తిరిగి రావడం నా జీవితంలో గొప్ప వరం. నువ్వు ఈ రాజ్యాన్ని రక్షించడానికి ఎంత ధైర్యంగా పోరాడావో చూశాను. నా గర్వకారణం నువ్వే అని దశరథుడు భావోద్వేగంతో అన్నాడు. అర్జున్ కూడా కళ్యాణిని అభినందించాడు. నువ్వు నిజంగా ధైర్యవంతురాలు. నీ శక్తితో ఈ రాజ్యాన్ని రక్షించావు అని అన్నాడు. కళ్యాణి కొద్దిగా నవ్వుతూ అన్నది, నా విధి ఇదే. ఈ రాజ్యాన్ని కాపాడటం, ప్రజలను రక్షించడం నా బాధ్యత అని చెప్పింది. అన్నీ సవ్యంగా జరిగాక కళ్యాణి దశరథుని ముందుకు వచ్చి ఒక విషయాన్ని వెల్లడించింది. రాజాగారు, ఇప్పుడు శాపం తొలగిపోయింది. నేను నా నిజమైన వారసురాలిగా నా స్థానం పొందడానికి సిద్ధంగా ఉన్నాను. దశరథుడు ఆనందంతో కళ్యాణిని పట్టుకుని అన్నాడు, నువ్వు ఈ రాజ్యానికి నిజమైన రాణివి. నీ ధైర్యం, నీ జ్ఞానం ఈ ప్రజలకు అవసరం. నేను గర్వపడుతున్నాను. అప్పుడు ప్రజల సమక్షంలో దశరథుడు కళ్యాణిని తన వారసురాలిగా ప్రకటించాడు. అర్జున్ పక్కన నిలబడి కళ్యాణి విజయాన్ని చూసి సంతోషించాడు. అలాగే ఆ మాయహారం దశరథ రాజుగారు అర్జున్కి ఇచ్చారు. ఆ అర్జునే మా తాతగారు, ఎలా వారసత్వంగా మాకు ఈ హారం దక్కింది మహారాజా అని తెనాలి రామకృష్ణ శ్రీకృష్ణ దేవరాయుడికి కథ మొత్తం చెప్పాడు. శ్రీకృష్ణ దేవరాయలు ఎంతో సంతోషించి రామాని సత్కరించాడు. కాని మహారాజుకి కొన్ని డౌట్స్ వచ్చాయి. ఆవి కుమార్ యువరాజు ఏమయ్యాడు? అర్జున్కి మాత్రమే రహస్యం ఎలా తెలిసింది? అసలు దశరథ మహారాజుకి కలిగిన రెండో సంతానం స్త్రీ కాదు, పురుషుడు. వీటికి ఆన్సర్ కావాలి అంటే రెండో పార్ట్ చూడండి. హలో ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.